హరికిన్ పట్టపుదేవి పుణ్యముల ప్రోవర్ధంపు పెనిక చందురుతో పుట్టువు భారతీ గిరిసుతల్తో నాడు బోడి తామరలందుండెడి ముదరాలు జగముల్లు మన్నించు నిల్లాలు బాసురతన్ లేములు వాపు తల్లి సిరియిచ్చును నిత్య కళ్యాణముల. పోతన మహాభాగవతము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. భాగవత కథారంభమున పోతనామాత్యులు లక్ష్మీదేవిని గురించి చేసినటువంటి స్తోత్రము. పద్యభావము: శ్రీదేవి దేవాది దేవుడైన వాసుదేవునకు పటపుదేవి, పుణ్యాల నిధి, సిరి సంపదల పెనిధి, రేరాజు అయిన చంద్రునికి తోడబుట్టిన దేవి, సరస్వతి పార్వతులతో వికసించిన పద్మములు తల నెలవుగా కూడి క్రీడించే పూబోని, అఖిల లోకాలకు ఆరాధ్యురాలైన ఇల్లాలు, కాంతులీనే ఒక్క కటాక్ష వీక్షణముతో భక్తుల దారిద్ర్యాన్ని పటాపంచలు గావించే బంగారు తల్లి శ్రీ మహాలక్ష్మి మాకు నిత్య కళ్యాణాలు అనుగ్రహించవలెనని పోతనామాత్యులు లక్ష్మీదేవిని గురించి ప్రార్థించినారు. శుభం. హరికిన్ పటపుదేవి పుణ్యముల ప్రోవర్ధంపు పెనిక చందురుతో బుటువు భారతీ గిరిసుతల్తో నాడు పూబోడి తమరలందుండెడి ముదరాలు జగముల్ మన్నించు నిల్లాలు బాసురతన్ లేములు వాపు తల్లి సిరియిచ్చున్ నిత్య కళ్యాణము. శుభం.